హై వ్యూవర్స్, మొన్న రేవతి మరణం విషయంలో అల్లు అర్జున్, ఈరోజు టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ను కొట్టిన విషయంలో మోహన్ బాబు సేమ్ అనమాట, ఒకటే. ఏంటా ఒకటే? అల్లు అర్జున్ ఇష్యూ జరిగిన తర్వాత రేవతి మరణించింది డిసెంబర్ నాలుగు నైట్. ఇతను క్షమాపణ కూడా కాదు, జస్ట్ ఒక వీడియో రిలీజ్ చేశాడు. దాని వెనక మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొత్తం డ్రమటికల్గా ఉంది. డిసెంబర్ ఆరు ఈవినింగ్. ఎందుకంటే రెండు రోజులు కలెక్షన్స్ తగ్గినాయి కాబట్టి. బట్ ఆ తర్వాత మరలా రెండు మూడు రోజులు అయిన తర్వాత సక్సెస్ మీట్ అనేది పెట్టి అప్పుడు సుకుమార్ సారీ చెప్పి, ఆ తర్వాత అల్లు అర్జున్ కూడా సారీ చెప్పి, ఇంకా ఆ కథ అంతా వేరేది. ఇప్పుడు మోహన్ బాబు కూడా ఏం చేస్తున్నాడు, మొన్న టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ను కొట్టారు. అతను ఆసుపత్రిలో ఉన్నాడు, జైగోమాటిక్ బోన్ వచ్చే సర్జరీ. ఇక వాళ్ళ చీఫ్ వచ్చేసి రజనీకాంత్ అని ఇంకా ఘోరంగా చెప్తున్నాడు. అది నేను చూశాను అసలు. అది అన్నం కూడా తినలేడు, రకరకాలుగా ఏదో చెప్తున్నాడు. కొడతాం తప్పే, కానీ జరిగిన దాన్ని ఇంకా ఇంకా హైప్ చేసేవాడు కరెక్ట్ కాదు. మా జర్నలిస్టులు అంతా కూడా తెలంగాణ ఏపీలో అంతా కూడా నిరసన వ్యక్తం చేశారు. మోహన్ బాబు సారీ చెప్పాలన్నారు. మోహన్ బాబు చెప్పిన ఇమీడియట్ చెప్పలా. ఏమైంది, ముందు మనోజ్ సారీ అన్నాడు. మా నాన్న తరఫున నేను సారీ చెప్తా, మా నాన్న దేవుడు, కానీ ఆ దేవుడిని మార్చారు, అందుకే ఆయన అలా మారిపోయాడు, తెలియకుండా జరిగింది, నేను క్షమాపణ చెప్తున్నా అన్నాడు. నెక్స్ట్ విష్ణు వచ్చాడు. అలా జరిగి ఉండకూడదు, చాలా బాధాకరం, నాన్నగారు జర్నలిస్టులు చాలా బాగా చూసుకుంటారు, కానీ ఇలా జరిగిందంటే ఇంకా అనుకోకుండా జరిగింది అది, అయినా సరే తప్పే, క్షమాపణ నేను చెప్తాను అన్నాడు. మోహన్ బాబు ఆసుపత్రిలో ఉన్నాడు, బయటకు వచ్చాడు. అప్పుడు కూడా క్షమాపణ చెప్పలా, విచారం వ్యక్తం చేసిన అదని ఇది అన్నాడు. దాన్ని అఫీషియల్గా రిలీజ్ చేస్తున్నాడు. ఏమని, జరిగినది చాలా బాధాకరం, అక్కడ గేట్లు తోసుకొని మనోజ్తో పాటు ఇంకొంతమంది లోపలికి వచ్చారు, వాళ్ళల్లో ఎవరు నా మీద దాడికి వచ్చారో, అసలు ఎవరు నార్మల్ వాళ్ళు నాకేం తెలియట్లా, ఆ కోపంలో, ఆ ఫ్రస్ట్రేషన్, ఆ మానసిక ఆందోళనలో ఉన్న మూమెంట్లో ఇతను రావటం, నేను దండం పెడదాం అన్నట్టు వెళ్ళాను. ఇంకా ఆ క్షణం అసలు ఏమైందని నాకు తెలియలే, అతని మీద దాడి చేశాను, చాలా తప్పు, నన్ను మనస్ఫూర్తి క్షమించండి, ఇక ఇటువంటి జరగవు అన్నట్టు జరిగిన దానికి చాలా చింతిస్తున్నట్టు అప్పుడు క్షమాపణ చెప్తున్నాడు. అంటే ఈడ అల్లు అర్జున్ విషయంలో కూడా నాలాంటి వాళ్ళు గట్టిగా క్వశ్చన్ చేశారు, జరిగింది ఏంటి, నువ్వు చెప్పింది ఏంటి, నువ్వు రెస్పాండ్ అయ్యే విధానం ఏంటి అని. ఇప్పుడు మోహన్ బాబు విషయంలో జర్నలిస్ట్ అంతా ఏకమయ్యారు. అందుకే ముందు పెట్టిన కేసు వచ్చేసి దాడి, ఆ తర్వాత కేసు మార్చేసి ఏం పెట్టినారు, హత్యాయత్నం, అటెంప్ట్ మర్డర్ అది పెట్టారు. ఆల్రెడీ నాకు తెలిసి ఈ పాటికి మోహన్ బాబు దగ్గరికి వెళ్ళే ఉంటారు. ఎందుకు అటెంప్ట్ మర్డర్ కేసు నమోదైంది. ఇప్పుడు అసలు ఆ రోజు మీరు ఏం చేశారు, ఏం జరిగింది మొత్తం చెప్పాలి, ఇప్పుడు ఆయన చెప్తాడు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. వీళ్ళు సెలబ్రిటీలు కానీ సోకాల్డ్ బ్యాచ్ కానీ ఎలా ఉంటున్నారంటే, వాళ్ళ వల్ల తప్పు జరిగితే ఇమీడియట్ రెస్పాండ్ అవ్వాల్సిన విధానం రెస్పాండ్ అవ్వట్లేదు, దానివల్లే లాగ్ అవుతుంది, ఆ తర్వాత దోలు తీరిపోతుంది. అది ఇమీడియట్ రెస్పాండ్ అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తగా విచక్షణతో కనుక రెస్పాండ్ అయితే అవతల బాధితులైనా సరే పర్లేదులేరా కరెక్ట్గానే రెస్పాండ్ అయ్యి ఉన్నాడు, సర్లే వదిలేయండి అని అంటారు. ఏ మాత్రం తేడాగా ఉందనుకోండి రెస్పాన్స్, ఇదిగో తీగ తీగ వరకు లాగుతూనే ఉంటారు ఎవరైనా సరే.